హాయ్ అండి, welcome back to Siri collections and vlogs. మనకైతే కొత్త స్టాక్ వస్తుందని నేను ఆల్రెడీ మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. కొంచెము లేట్గా వచ్చింది స్టాక్ అయితే. ఇందులో వచ్చేసి చాలా మొత్తం ఫ్యాన్సీ అండి, మొత్తం ఫ్యాన్సీ తీసుకొచ్చేస్తాను. మొత్తం ఫ్యాన్సీయే తీసుకొచ్చిన. చూసారు కదా, మొత్తం ఇవన్నీ ఫ్యాన్సీయే. ఇందులో వచ్చేసి బాందిని డిజైన్ శారీస్ ఉన్నాయి, ఇంకా ఫ్యాన్సీలో ఇలా ఉన్నాయి. అన్ని శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారు కదా, ఇలా ఉన్నాయి శారీస్ అయితే. ఇది వచ్చేసి మొత్తము మనకు గోల్డ్ వీవింగ్ లాగా వచ్చింది శారీ మొత్తం అట్లా. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇందులో చూసారు కదా, బనారసి పట్టులాగా, ఫ్యాన్సీలో బనారసి పట్టులాగా. ఇందులో అయితే 3 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా వచ్చేసి ఇందులో బాందినిలో ఇంకా వచ్చేసి ఈ కలర్స్ ఉన్నాయి కాంబినేషన్లో. ఇలా కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి. ఇవి కూడా మనకు గోల్డ్ వీవింగ్ తోటి వచ్చాయి. చూసారుగా, ఈ ఫ్లోరల్ డిజైన్కి వచ్చి ఇలా శారీస్. ఇవి 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇందులో వచ్చేసి మనకి ఇంకా ఇలా వచ్చాయి. చూసారు కదా, టోటల్గా ఫ్యాన్సీ శారీస్ అండి, చాలా బాగున్నాయి. లుక్ వైజ్గా కానీ మీకు ఎక్కడికైనా ఫంక్షన్స్కి కట్టుకుపోవడానికి, ఇంకా ఫెస్టివల్ వస్తుంది, రాఖీ ఫెస్టివల్ వస్తుంది కదా, చాలా బాగుంటాయి ఈ శారీస్ అయితే. వచ్చేసి ఇంకా ఇంకోటి వచ్చేసి కలర్ కాంబినేషన్ మొత్తం క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్కి ఇక్కడ మనకు బార్డర్ చేంజ్ అవుతుంది. ఇది ప్యారెట్ గ్రీన్ వచ్చింది, దీనికి వచ్చేసి బ్లూ కలర్ వచ్చింది, దీనికి వచ్చేసి పింక్ కలర్ వచ్చింది. ఇలా వచ్చేసి మనకు ఇవైతే టోటల్గా శారీస్ అయితే మనకు న్యూ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. నేను లైవ్ అనేది చేస్తాను. మీకు ఏదైనా శారీ కావాలనుకుంటే బుక్ చేసుకోండి, ఓకేనా. చాలా ఇంకా చాలా కొన్ని అయితే ఆఫ్లైన్లో వెళ్ళిపోయాయి శారీస్, ఓకేనా. కన్ఫామ్గా లైవ్ అయితే చేస్తాను. ఇప్పుడు టైం అయితే మనకు సెట్ అవుతే నేను లైవ్ చేస్తాను, ఓకేనా. ఓకే అండి, మీకు ఏదైనా చూసారు కదా ఇట్లా కాంబినేషను, మీకు ఏదైనా నచ్చితే కనుక ఒకసారి నాకు స్క్రీన్ షాట్ తీసి పంపియండి 8501051946, ఓకేనా. ఓకే అండి, బాయ్, thank you.